సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు nellore జిల్లా బాలసదన్ నందు విద్యార్థిని విద్యార్థులకు పండ్లు, బిస్కెట్లు, చిక్కీలు, పెన్నులు పంపిణీ చేశారు. తదనంతరం రాష్ట్ర అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య మాట్లాడుతూ జాతి మనుగడకు స్త్రీమూర్తులే మూలం, ప్రతి బాలిక అభివృద్ధి దిశగా తీర్చిదిద్దాలని, బాలిక దినోత్సవం సందర్భంగా బాలికల అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేశారు. ఈ సందర్భంగా బాలసదన్లో విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని, ఉన్నత విద్యను అభ్యసించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సంపూర్ణమ్మ, లక్ష్మీబాయి, శకుంతల, శ్రీనివాసులు, జయరామరాజు, బాలసదన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు జరగండి మేడం, మేము పక్కకు.
వినపడదు కదా, ఇట్లన్నా
నువ్వు వచ్చేసేలే, మేడం ఉంటే చాలు. పర్లేదా? ఒక్కరోజు జరగండి.
రండి మేడం మీరు.
దగ్గరికి వచ్చావు, వినపడదు.
సరే, ఇదే కరెక్ట్గా ఉంది డిస్టెన్స్. అవునా?
అది మీరు వెళ్ళండి మేడం, మేము తీస్తాం ఫోటోలో.
అయ్యో పర్లేదు మేడం, చెప్పండి సార్.
ఈరోజు nellore బాలసదన్ నందు సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ తరఫున మేము విద్యార్థులకు పళ్ళు, అదేవిధంగా చిక్కీలు, పెన్సు ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా బాలసదన్లోని విద్యార్థులందరూ కూడా క్రమశిక్షణతో మంచి విద్యను అభ్యసించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే విద్య ద్వారానే అభివృద్ధి. కొన్ని వందల సంవత్సరాల కిందట మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు మహిళా విద్య కోసం ఎనలేని సేవలు అందించారు. వారు ఆ రోజు కష్టపడి విద్య నేర్చుకుని ఒక పాఠశాలను ఏర్పాటు చేసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా విద్య నేర్పిన ఘనత సావిత్రిబాయి పూలేకి దక్కింది. ఆ రోజుల్లో మహిళలు విద్య నేర్చుకోకూడదు అని చెప్పి ఒక కట్టుబాట్లను ఛేదించి ఆమె ముందుకొచ్చి ఎన్నో కష్ట నిష్ఠూరాలన్నీ ఓర్చుకొని మహిళా విద్య కోసం పాటుపడి మహిళలకు విద్య నేర్పించిన ఘనత మన సావిత్రిబాయి పూలే గారు. కాబట్టి ఆమె ఆశయ సాధన ఏంటంటే భారతదేశంలోని ప్రతి మహిళ కూడా విద్య నేర్చుకోవాలి, ఉన్నత విద్య నేర్చుకొని అభివృద్ధి చెందాలనే కోరిక. కాబట్టి అదేవిధంగా సేమ్ మన తల్లిదండ్రులు కూడా అదే అనుకుంటారు.
మన బంధువులు కూడా అదే అనుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని అభివృద్ధి చెందాలి. కాబట్టి మీరు ఈరోజు ఎప్పుడైతే బాగా చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి మంచి ఉద్యోగాల్లో చేస్తారో ఆ రోజు ఆ యొక్క సావిత్రిబాయి పూలే ఆత్మకు సంతృప్తిగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మిమ్మల్ని ఇంత చక్కగా చూసుకుంటున్న ఈ యొక్క బాలసదన్ సిబ్బందికి మరియు అదేవిధంగా బాలసదన్ అధికారులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.